Nanna stories ఛానల్ను సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయడానికి మర్చిపోకండి.
ఈరోజు మనం ఒక మహామంత్రి దుర్మార్గాన్ని రామ అనే చతుర బ్రాహ్మణుడు తన తెలివి ధైర్యంతో ఎలా ఎదుర్కొని న్యాయాన్ని గెలిపించాడు అని తెలుసుకుందాము. అనగనగా ఒక రాజ్యంలో రామ అనే విద్యావంతుడు ఉండేవాడు. కాని ఆ రాజ్యాన్ని ఏలుతున్నది కైకాల అనే దుర్మార్గం మంత్రి. కైకాల ప్రజలను పీడించడం, అన్యాయం చేయడం అతని దినచర్య. రాజఖజానా నుండి విలువైన వజ్రాలు, వైఢూర్యాలను దొంగిలించి తన ఇంట్లో భద్రంగా దాచుకునేవాడు. రామ ఈ దుర్మార్గానికి అడ్డుకట్టవేయాలని నిశ్చయించుకున్నాడు. రామ ముందుగా రాజుగాని నమ్మకాన్ని గెలుచుకోవాలి. సరిగ్గా అదే సమయంలో రాజకుమారి స్నానఘట్టం వద్ద తన ముత్యాల హారాన్ని పోగొట్టుకుంది. రామ రాజుగారి వద్దకు వెళ్ళి తాను హారాన్ని వెదికి పెడతానని చెప్పాడు. తన చతురతతో హారం నీటిలో కమలం పూల కింద ఉండి అని సరిగ్గా చెప్పి దాన్ని తిరిగి తీసుకొచ్చాడు. రాజు రామ తెలివికి మెచ్చి అతన్ని తన ముఖ్య సలహాదారుగా నియమించుకున్నాడు. ఈ విషయం కైకాలకు ఏమాత్రం నచ్చలేదు. ఒకరోజు రాజు రాముని ఒంటరిగా కలిసి ఖజానాలోని వజ్ర వైదూర్యాల దొంగతనం గురించి చర్చించాడు. ఇప్పుడు రామ వంతు వచ్చింది. కైకాల దొంగతనాన్ని బట్టబయలు చెయ్యాలి. రామ రాజుతో, మహారాజా, మంత్రిగారింట్లో భోజనం చేసి తులసి దళంపై దక్షిణ తీసుకుంటే పోయిన వస్తువుల ఆచూకీ దొరుకుతుంది అని అన్నాడు. కైకాల అనుమానంగానే విందుకు ఒప్పుకున్నాడు. భోజనం పూర్తయ్యాక రామ తన మాస్టర్ ప్లాన్ అమలు చేశాడు. రామ తెలివిగా తులసిదళం గాలికి ఎగిరి కైకాల తన వజ్రాలను దాచిన పాతబట్టల సంచిపై పడేలా చేశాడు. కైకాల భయంతో వణికిపోయాడు.
రామ గట్టిగా ప్రకటించాడు, మహారాజా, తులసి దళం ఈ పాత సంచిపై పడింది. కాబట్టి ఈ సంచే నా దక్షిణ.
కైకాల వణికిపోతూ ఆపడానికి ప్రయత్నించినా రాజుగారు అనుమానంతో ఆ సంచిని తెరిపించారు. అందరూ షాక్. అందులో రాచఖజానాకు చెందిన వేలకొలది వజ్రాలు, ఆభరణాలు కనిపించాయి.
అంతటితో ఆగకుండా రామ కైకాల తన స్నేహితుడు గోలును మోసం చేసి పరీక్షపత్రాలు తారుమారు చేసి మహామంత్రి పదవిని దక్కించుకున్న విషయాన్ని కూడా రుజువులతో సహా నిరూపించాడు.
కైకాల మోసం పూర్తిగా బహిరంగమైంది. అతనికి శిక్ష తప్పలేదు. న్యాయం గెలిచింది. అసలైన అర్హత ఉన్న గోలును రాజు మహామంత్రిగా ప్రకటించారు. రామ ముఖ్య సలహాదారుగా కొనసాగాడు. ప్రజలు సంతోషించారు. ఈ కథ నీతి: అన్యాయం ఎంతకాలం దాచినా తెలివి సత్యం ముందు అది ఎప్పుడూ బట్టబయలవుతుంది. ధైర్యంగా, తెలివిగా పోరాడితే న్యాయం ఎప్పుడూ గెలుస్తుంది.
ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.